ధనుస్సు రాశి వారికి రవిగ్రహం యొక్క 15జూన్ నుంచి 14 జులై వరకు మిథున రాశిలో 30 రోజుల పాటు సంచారం వల్ల ఎలాంటి ఫలితాలు ఇస్తారు అనే విషయాన్ని ఈ వీడియోలో పరిశీలించి విశ్లేషిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక ధనుసు రాశి వారి గురించి పరిశీలిస్తే ధనుసు రాశి వారికి సప్తమంలో ఇక తను రవి భాగ్యాధిపతి అవుతాడు కాబట్టి, అలాగే సప్తమాధిపతి అయిన బుధుడు బాధకాధిపతి కూడా, అలాగే శుక్రుడు షష్ఠ లాభాధిపతి, షష్ఠ లాభాధిపతి అయిన శుక్రుడు సప్తమాధిపతి, సప్తమ రాజ్యాధిపతి అయిన బుధుడు, అలాగే భాగ్యాధిపతి అయిన రవి బుధ శుక్రుల సంచారం ఈ 15 రోజులు 15 జూన్ నుంచి 14 జూలై వరకు కొంత విపరీతమైన ఇబ్బందులే ఉంటాయని చెప్పవచ్చు. దానికి కారణం శాస్త్రంలో చెప్పినట్టుగా సామంతజన విద్వేష దారాపీడ సుతామయం ఉత్సాహ భంగ కార్యాన్ని గోచారే సప్తమే రవౌ అని చెప్పబడింది శాస్త్రంలో. ఈ సప్తమంలో రవి సంచారం చేసే కాలంలో బంధుమిత్ర పరివారంతో అందరితోనూ కూడా విరోధం, సమస్త జనాలతో అందరితో విరోధం ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి ఎవరితో మాట్లాడగా జాగ్రత్తగా ఉండడం మంచిది. కొంత మౌనం పాటించడం, సమయస్ఫూర్తిగా మాట్లాడితే ఇబ్బందులు రాకుండా ఉంటాయి. తొందరగా వాళ్ళు ఏదో అంటే చిన్న మాట అన్నా కూడా తూలినా కూడా దానివల్ల ఇబ్బందులు వచ్చి విరోధం ఏర్పడే అవకాశం ఉంటాయి. అట్లాగే సప్తమ స్థానం బాధక స్థానం అవుతుంది. సప్తమం అంటే కళ్ళతుల స్థానం. భార్యాభర్తల మధ్య, దంపతుల మధ్య, కుటుంబంలో సమస్యలు వచ్చే అవకాశాలు, వ్యాపారస్తులకైతే వ్యాపార భాగస్వాముల మధ్య ఏవైనా గొడవలు వచ్చే అవకాశాలు ఉంటాయి. లేకుంటే అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. వ్యాపారం చేసేవాడి భాగస్వామికి కూడా ఏదో అనారోగ్యం వచ్చి సరిగ్గా రాకపోవడం, సరిగ్గా వ్యాపారం చేసుకోవడం చూడకపోవడం వల్ల కూడా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. అలాగే భార్యకు కానీ భర్తకు కానీ ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. లేదా గొడవలు ఏదైనా జరగడానికి అవకాశాలు ఉంటాయి. సంతానానికి కూడా పంచమం కాబట్టి భాగ్యస్థానం, సంతాన విషయాల్లో కూడా కొంత ఏదైనా ఇబ్బందులు, సంతానం ఇబ్బంది పెట్టే పరిస్థితి కూడా రావచ్చు. ఏదైనా వాడు ఏదో చదువుతా అంటాడు, ఏదో కావాలంటాడు, కాలేజీలో ఫీజు కట్టాలంటాడు, అని డబ్బులు ఉండవు. అలాంటప్పుడు మనం పెట్టాల్సిన పరిస్థితి రావస్తుంది, అప్పు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఇలాగా మనం మానసికంగా నేను కాలేజీలు చేస్తాను, లేదా అదే కాలేజీలు చదువుతానంటాడు, లేకుంటే ఈ పని చేస్తాను, ఈ వ్యాపారం చేస్తాను, ఉద్యోగం చేయండి వ్యాపారం చేస్తాను, వ్యాపారం చేయమంటే ఉద్యోగం చేస్తాను, ఇలా రకరకాల సంతానం కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఈ ధనుసు రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఈ లగ్నాధిపతి, చతుర్థాధిపతి, సౌఖ్యస్థానాధిపతి, మానసిక తృప్తి ఇచ్చే గురువు సో వ్యక్తిగతపరంగా ఈ ధనుసు రాశి వారికి సంబంధించిన గురువు షష్ఠ స్థానంలో సంచారం, రోహిణీ నక్షత్రం. రోహిణీ నక్షత్రం అంటే ఇక్కడ ధనుసు రాశికి అష్టమాధిపతి నక్షత్రం. అష్టమ స్థాన నక్షత్రంలో గురు సంచారం మిత్రుడైనప్పటికీ ఇబ్బంది పెట్టే రకంగా ఈ రకంగా ఏదో రకంగా మానసికమైన పీడను కలగజేస్తుంటాడు అందరి ద్వారా ఇతనికి. అలాగే ఒక కమ్యూనికేషన్ శని మాత్రమే బాగున్నాడని చెప్పొచ్చు. దాంట్లో రాహు కూడా భావగ్రహం ఉంది. దశమ స్థానంలో కేతు, కాబట్టి ఉద్యోగంలో చేసే దాంట్లో వ్యాపారంలో నిర్లక్ష్యం కొద్దిగా ఉంటుంది. కాబట్టి ఇక వీరికి సంబంధించిన అనారోగ్య సమస్యలు ఏమంటే స్టమక్ సంబంధించిన బయటకు వెళ్ళినప్పుడు ఫుడ్ తినడంలో కొంచెం జాగ్రత్తగా వహించడం అవసరము. లేనిచో అనవసరంగా ఫుడ్ పాయిజన్ కావడము, అల్సర్ లాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంకా ఈ రకంగా బుధుడు అంటే మేనమామలకు, అమ్మ తల్లి యొక్క అన్నలకు, తమ్ములకు పోతారు కాబట్టి వారితో కూడా కొత్త విరోధాలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎవరితోనైనా, వారే కాదు ఎవరైనా సరే అందరితోనూ కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి వీరందరూ ఈ ధనుసు రాశి వారు కూడా ఆదిత్య ఉదయ పారాయణ చేసుకోవడము, మౌనంగా ఉండడము, నవగ్రహ పీడా స్తోత్రాల్లోని రవికి, బుధునికి, గురు శుక్రునికి సంబంధించినది. గురువు విషయంలో దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ చేసుకోవడం, రాజ ప్రదక్షిణలు చేసుకోవడం, దుర్గా వీళ్ళకి చాలా ఎక్కువగా ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి దుర్గా సప్తశ్లోకి పారాయణ చేసుకోవడం, గణపతిని ఆరాధించుకోవడం, ముఖ్యంగా గణపతి బుధవారం రోజు తప్పకుండా గణపతిని గరికతో ఆరాధన చేయండి. దానివల్ల మీకు ఇబ్బందులు తగ్గుతాయి.
ఇవి రవిగ్రహ గోచార ఫలాలు మేషరాశి వారికి ఈ నెల రోజుల్లో ఉండేవి.
దుర్గా సప్తశతి ప్రతిరోజు పారాయణ చేసుకోండి. ఆదిత్యోదయం చదవండి. ఇవన్నీ చేయడానికి నేను పెద్ద లిస్టు చెప్పినట్టు అనిపించవచ్చు, కానీ మీకు ఇవన్నీ కూడా ఓ 10 నిమిషాలు, మ్యాక్సిమం 15 నిమిషాల కంటే ఆదిత్య ఉదయం చదవడానికి ఒక 5 నిమిషాలు పడుతుంది.
శుభమస్తు.
లేదా పెట్టుకొని గణపతిని కొబ్బరి నూనెతో దీపారాధన చేసి లేదా అన్నం పెట్టుకొని ఓం గం ఐం గణపతి నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు 105 నిమిషాలు జపం చేసుకోండి. దుర్గా సప్తశతికి 2 నిమిషాలు పడుతుంది చదవడానికి ప్రాక్టీస్ చేసుకుంటే. అట్లాగా నవగ్రహ క్రీడా స్తోత్రాల్లో 11 సార్లు చదివించుకోవడం పెద్ద విషయం కాదు. 10 నిమిషాలు 5 నిమిషాలు అన్ని స్తోత్రాలకు సంబంధించిన నవగ్రహ పీడా స్తోత్రాలు పూర్తి చేసుకోవచ్చు. ఈ రకంగా ఇలా జపం చేసుకోవడం వల్ల ధనుసు రాశి వారికి ఇబ్బందులు కొంతవరకు తగ్గుతాయి. ఈ వీడియో చివరిలో మీకు అన్ని నవగ్రహ పీడా స్తోత్రాల గురించి కూడా ఇస్తాను.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.